Hi friends, welcome to my channel Murali furnitures, Murali wood works. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎంత బాగుందో. ఇది నాగార్జున సాగర్ దగ్గర అనుపు ప్రాంతం. ఇది సాయంత్రకాలము ఫైవ్ థర్టీకి అట్లా సూర్యుడు అస్తమించే సమయానికి మేము కార్లో అయితే ఫ్యామిలీతో వెళ్తున్నాం చూడడానికి అనుపు అనుపు సాగర్ బ్యాక్ వాటర్ ఫ్రెండ్స్. ఎట్లా ఉందంటే వ్యూ అసలు కేక ఉంది. మీకు చూపిద్దామనే వీడియో తీసిన. మీరు తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో మీరు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని తీసిన. చూడండి, మొత్తం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అసలు దారి కానీ అనుపు ఇక్కడ రంగనాయక స్వామి దేవాలయం ఉంటుంది. దేవుడు పడుకొని ఉంటాడు, పద్మనాభ స్వామి లాగా ఉంటాడు, బ్లాక్ కలర్లో పడుకొని ఉంటాడు.
అరే నాన్న.
చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందో. నేను, తమ్ముడు, పక్కన మా కూతురు. ఇటు రైట్కి వెళ్తే అనంత పద్మనాభ స్వామి. ఇప్పుడు మనం సాగర్ బ్యాక్ వాటర్ దగ్గరికి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. వస్తుంది దగ్గరికి, మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా నేను. కార్ డ్రైవింగ్ చేస్తూ కూడా వీడియో తీసిన. అసలు ఎక్సలెంట్ ఉంది వ్యూ అయితే, కెవ్వు. చూడండి ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. చూడండి ఫ్రెండ్స్, అసలు దగ్గరికి పోతుంటే మామూలుగా లేదు, వాటరు ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. చూడ, కొండల మధ్యలో వాటరు మామూలుగా ఫ్లో లేదు, మస్తు వాటర్, ఫుల్ వాటర్ ఉంది. మేము అందులో ఇంకా కొన్ని వీడియోస్ పెట్టాం కదా ఫ్రెండ్స్, అందులో స్నానాలు చేసారు మా పిల్లలు, మా బావ ఇట్లా ఈత కొట్టారు చూడండి. అక్కడైతే పడవలు చూడండి ఫ్రెండ్స్. మా కూతురు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో మొత్తం. మా తమ్ముడు కారు దగ్గరికి, సముద్రం దగ్గరికి పోతుంది కారు. చూడండి, అసలు మామూలుగా లేదు వ్యూ అయితే, చల్లగా
వ్యూ అది వ్యూ నాన్న.
వ్యూ వ్యూ చాలా బాగుంది. నేను వ్యూ వ్యూ అంటే మా కొడుకు పక్కన వ్యూ నాన్న అంటుండే.
వ్యూ, అది వ్యూ.
వ్యూ వ్యూ వ్యూరేనా అట్లా వ్యూ అంటారు.
అవి అది వీవ్స్, అది వ్యూ అంటారు, వ్యూ అంటే.
ఓకే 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 చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడ ఎట్లా ఉంది, ఎక్సలెంట్. ఆ సూర్యుడు, పడవలు చూడండి ఫ్రెండ్స్, పడవలు ఎక్సలెంట్ ఉన్నాయి.
చేయలే మమ్మీ.
చూడండి ఫ్రెండ్స్, అసలు సూర్యుడు ఎట్లా ఉందో, మామూలుగా లేడు, సూపర్. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎట్లా ఉందో, మామూలుగా లేదు. ఆ సూర్యుడు దగ్గరికి వస్తున్నట్టుంటుంది చూడండి. సూర్యుడు అస్తమించే సమయానికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, చూడండి అసలు, చూడండి ఫ్రెండ్స్ అసలు ఎట్లా వస్తుంది, ఎక్సలెంట్, మామూలుగా లేదు. కొండలు కొండలు మొత్తం గుట్ట మొత్తం కిందికి దిగుతున్నాయి. ఇప్పుడు కారు వాటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది మొత్తం. చూడండి, అక్కడ ఆల్రెడీ రెండు కార్లు ఉన్నాయి. వాటర్ దగ్గరికి వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.